Step into Value Zone.
Step into Value Zone.
Value Zone Hyper Mart, Patancheru.
వయస్సు అందం ఉన్నంత దాకే సినిమా ఛాన్స్లు. అందం తగ్గి వయస్సు పెరిగితే ఇక ఇంటికే పరిమితం. ఏ సినిమా యాక్టర్ అయినా ఎంత రేంజ్లోకి ఎదిగినా అదే పరిస్థితి. దీంతో అందాల తారలు రకరకాల బిజినెస్లోకి దిగిపోతున్నారు. ఒకప్పటి heroin bhumika ఓ హోటల్ని స్టార్ట్ చేసింది. భూమిక యువకుడు సినిమాతో టాలీవుడ్లోకి ఎంట్రీ ఇచ్చింది. పవన్ కళ్యాణ్ ఖుషి సినిమాతో బ్లాక్ బస్టర్ హిట్ ను ఖాతాలో వేసుకుంది. ఒక్కడు, సింహాద్రి, మిస్సమ్మ, వాసు తదితర సినిమాలతో స్టార్ హీరోయిన్ గా క్రేజ్ సొంతం చేసుకుంది. అయితే తామర తంపరగా వచ్చిన అందాల భామలతో టాలీవుడ్ నిండిపోవడంతో కాస్తంత ఏజ్ పెరిగిన భూమికకు హీరోయిన్ ఛాన్సులు తగ్గిపోయాయి. ఈ నేపథ్యంలో ఓ యోగా స్పెషలిస్ట్ ని పెళ్లి చేసుకున్న భూమిక తన సెకండ్ ఇన్నింగ్స్ లో స్పెషల్ రోల్స్ చేయటం మొదలుపెట్టింది. నాని ఎంసీఏలో ఓ ప్రత్యేక పాత్ర వేసిన భూమిక కిసికా భాయ్ కిసికి జాన్ సినిమాలో వెంకటేష్ భార్య పాత్రలో మెరిసింది. ప్రస్తుతం కంగనా రనౌత్ ఎమర్జెన్సీ సినిమాలో నటిస్తోంది. అయితే అప్పుడప్పుడు మాత్రమే అవకాశాలతో సరిపుచ్చుకోవాల్సిన పరిస్థితుల్లో భూమిక హోటల్ వ్యాపారంలోకి దిగేందుకు నిర్ణయించుకుంది. ప్రపంచవ్యాప్తంగా పేరుపడ్డ పర్యాటక ప్రాంతం goa లో ఓ హోటల్ ప్రారంభించింది. ఆ ప్రారంభోత్సవ కార్యక్రమం ఫోటోలను సోషల్ మీడియా ద్వారా పంచుకుంది. goa లో మా కొత్త వెంచర్ సమరా వెల్నెస్ హోటల్ అంటూ భూమిక ఇన్స్టాలో రాసుకొచ్చింది. ఇక ఇది చూసిన అభిమానులు, నెటిజన్లు బెస్ట్ ఆఫ్ లక్ అంటూ భూమికకు అభినందనలు తెలియజేశారు. బిజినెస్ సక్సెస్ కావాలంటూ ఆకాంక్షించారు. వ్యాపారం చేసుకుంటూనే సినిమాల్లో కూడా నటించాలంటూ మరికొందరు అభిమానులు భూమికకు రిక్వెస్ట్లు కూడా చేశారు. ఒక్క భూమికే కాదు, ప్రస్తుతం మంచి ఫామ్లో ఉన్న సినిమా హీరోయిన్లు సైతం సెకండ్ సంపాదన కోసం రకరకాల బిజినెస్లోకి దిగేయటం ఇప్పుడు ఒక ట్రెండ్గా మారిపోయింది.